Welcome to A P today news. Visakha Pendurthi BRICS youth summit. Pendurthi Saripalli గ్రామానికి చెందిన ayesha రష్యాలో జరిగినటువంటి బ్రిక్స్ యూత్ సమ్మిట్ కార్యక్రమానికి భారతదేశం నుంచి రిప్రజెంటేటివ్గా హాజరవ్వడం చాలా ఆనందాన్ని ఇచ్చిందని అన్నారు. మా తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మమ్మల్ని చదివించడం జరిగిందని, వారి కష్టానికి ప్రతిఫలం ఇవ్వడం పిల్లలుగా మా బాధ్యత అని అన్నారు. యువత మంచి మార్గంలో నడిచి తల్లిదండ్రులకు దేశానికి మంచి పేరు తేవాలని ఆకాంక్షించారు. నూర్ భాషా సంక్షేమ సంఘం పెందుర్తి సభ్యులు ఈమెను అభినందించడం జరిగింది. కార్యక్రమంలో తల్లిదండ్రుల రెహమాన్, మదీనా బీబీ మరియు సభ్యులు ఖాన్, షేక్ సాహుల్, షేక్ సఫీవుల్లా, షేక్ రహీం, షేక్ షాకీర్ తదితరులు పాల్గొన్నారు.
అనేది ఉంటే పేదరికంలో కూడా ఎంతటి దూరమైనా వెళ్ళడానికి డబ్బుతో సంబంధం లేదని ఈరోజు ayesha నిరూపించింది. ఇలాగే మరికొందరు కూడా మన ఇండియా పేరుని ప్రపంచ దేశాల్లో కూడా తె- తెచ్చే విధంగా ప- కృషి చేస్తారని కోరుకుంటున్నాం.
నమస్తే, నా పేరు షేక్ ayesha. విశాఖపట్నంలో పెందుర్తి మండలానికి సంబంధించి సరిపల్లి గ్రామంలో దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాము. నేను రీసెంట్గా బ్రిక్స్ యూత్ సమ్మిట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉలియానోవ్స్కీ రష్యాలో జరిగినటువంటి కాన్ఫరెన్స్కి వెళ్ళి నేను నిన్ననే నిన్న రావడం జరిగింది. ఇందులో మన భారతదేశాన్ని రిప్రజెంట్ చేస్తూ ఒక డెలిగేట్గా వెళ్ళి రావడం అన్నది చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. అలానే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి నేను ఒక్కదాన్నే telugu అమ్మాయిని అవ్వడం కూడా ఇది చాలా విశేషం. ఇదంతా సాధించడానికి ఒకే ఒక కారణం మా అమ్మ మా నాన్న వల్ల సపోర్ట్ మాత్రమే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా నాన్న చాలా కష్టపడి చదివించారు. ఎన్ని బస్తాలు మోసారో నాకు తెలుసు, ఎన్ని లారీలకు వెళ్ళారో నాకు తెలుసు. మా నాన్న చిన్న లారీ డ్రైవర్ కాబట్టి మా అమ్మ కూడా చికెన్ షాప్ నడిపిస్తూ ఉంటారు ఇక్కడ గ్రామంలోనే. చాలా కష్టపడి చదివించారు. ఇలా రీసెంట్గా నాది పీజీ కంప్లీట్ అయింది. విజయనగరంలో ఉన్నటువంటి కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయంలో పీజీ కంప్లీట్ చేశాను. తర్వాత హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలని సజెషన్ అడిగి తీసుకొని పిహెచ్డి చేస్తే బాగుంటుందని నాకు సజెషన్ వచ్చింది. మా అమ్మ మా నాన్నని ఒప్పించి కష్టపడి చదివి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పిహెచ్డి స్కాలర్ కింద కెమిస్ట్రీ డిపార్ట్మెంట్లో నేను ఇప్పుడు పిహెచ్డి రీసెర్చ్ చేస్తున్నాను. ఇప్పుడు థర్డ్ ఇయర్ నాది జరుగుతుంది. యూత్ సమ్మిట్లో రీసెంట్గా జరిగిన యూత్ సమ్మిట్లో నేను ఒక సజెషన్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే వాలంటీర్స్ ఎక్స్చేంజ్ చేయాలి, సోషల్ సర్వీస్ని ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేయాలి, అలాగే కల్చరల్స్ యాక్టివిటీస్ని కూడా ప్రమోట్ చేయాలని చెప్పి ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ చేస్తే బాగుంటుంది. ఒక కంట్రీ నుంచి వేరే కంట్రీకి వెళ్ళి డెలిగేట్స్లా వెళ్ళి వాలంటీర్స్ లాగా వెళ్ళి వాళ్ళ కంట్రీలో నుంచి చేసిన స్టైల్ ఆఫ్ యాక్టివిటీస్ని వేరే కంట్రీలోని ప్రవేశ పెడితే బాగుంటుంది, ఆ స్టైల్ని చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను సజెషన్ ఇవ్వడం జరిగింది. దీనికి దాదాపుగా పది కంట్రీస్ నుంచి ఇప్పుడు రీసెంట్గా జరిగిన బ్రిక్స్లో ప్రస్తుతం వరకు ఐదు కంట్రీస్ ఉన్నాయి, కానీ రీసెంట్గా జరిగిన సమ్మిట్లో ఇంకా ఫైవ్ యాడ్ చేశారు. ఇప్పుడు టెన్ కంట్రీస్ ఉన్నాయి. ఈ టెన్ కంట్రీస్ నుంచి వచ్చిన మినిస్టర్స్, డెలిగేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి నాకు అప్రిషియేషన్ రావడం అనేది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అవకాశం వచ్చినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫైర్స్కి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.